అనంతపురంలో నగరపాలక సంస్థలో కౌన్సిలింగ్ మీటింగ్లో జరిగిన వైకాపా వర్సెస్ వైకాపా గొడవ డిప్యూటీ మేయర్ వాసంతి అనంతపురం అభివృద్ధి చెందలేదని చెప్పడంతో ఒకసారి కొంతమంది కార్పొరేటర్స్ డిప్యూటీ మేయర్ మీద ధ్వజమెత్తారు. తెలుగుదేశం పార్టీ వాళ్లకు వత్తాసు పలుకుతోంది, ఎక్కడ జరగలేదు అభివృద్ధి అని ప్రశ్నించిన కార్పొరేటర్స్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని కొంతమంది కార్పొరేటర్స్ నిలదీశారు.
అన్నా, మీకు మాట్లాడేది ఏమైనా అర్థమైందా లేదా?
వాసంతి, వాసంతి, ఒక్క నిమిషం అమ్మా.
అవినీతి అన్న వర్డ్ నేను ఎక్కడైనా వాడినానా? అవినీతి అన్న వర్డ్ నేను మాట్లాడినానా? మీరు ఎందుకు నేను మాట్లాడుతున్నది ఏంది?
నరసింహ.
మనం చేస్తున్న దాంట్లో లోటుపాట్లు
అంటే డైలీ పేపర్లో రాయచ్చా? డైలీ పేపర్లో రాయచ్చా?
అధ్యక్ష, అధ్యక్ష, ఇప్పుడు ప్రతిరోజు న్యూస్ పేపర్లలో వస్తున్నాయి కదా.
డైలీ పేపర్లో రాయచ్చా? జరిగిన దాని గురించి మాట్లాడాలా?
కూర్చోండి.
వస్తున్నా అధ్యక్ష. ఎందుకంటే మీరు అనుకుంటే, మనమందరం అనుకుంటే, ఎందుకంటే అందరూ కూడా లైఫ్ మైండెడ్ కార్పొరేటర్స్, మా వార్డులు మా నగరము అభివృద్ధి కావాలని కోరుకునే తపన పడే తాపత్రయపడే పెద్దలు ఇక్కడ అంతా ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే ఒకటి ఒక దాదాపుగా ఇప్పటికే 23 కోట్లు మనం కంపోస్ట్ యార్డ్లో ఖర్చు పెట్టాం. కానీ ఏదైనా గ్రీన్ ఎనర్జీ ద్వారా సొంతం నుంచి ఒక ఇండస్ట్రీని అమ్మ ఉమాస దానికి ఒక 50 సెంట్ల స్థలం మాత్రమే అవసరమవుతుంది. మనం ఈ రోజు మనం చూస్తున్నాం, నగరపాలక సంస్థలో దాదాపుగా 4,000 కోట్ల రూపాయలు డీజిల్కు ఖర్చు అవుతుంది అని చెప్పి మనం బడ్జెట్ లో కూడా పొందుపరుచుకున్నాం. మరి 4 కోట్ల రూపాయలు ఈ ప్లాస్టిక్ సంబంధించి ప్లాస్టిక్ ద్వారా డీజిల్ అయితేనేమి, పెట్రోల్ అయితేనేమి, కిరసనాయిల్ అయితేనేమి, కార్బన్ అయితేనేమి 4 రకాల ఉత్పత్తులు ఉత్పత్తి చేసే అవకాశం ఉంది. ఒక టన్ను ప్లాస్టిక్ ద్వారా 400 నుంచి 500 లీటర్లు డీజిల్ ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే దీనికి ఇప్పుడు వైజాగ్ లో కూడా ఈ ఇండస్ట్రీ ఉంది. మరి బెంగళూరులో కూడా మన దగ్గరలో ఒక ఇండస్ట్రీ ఉంది. మరి దీనికి సంబంధించి ఒక టన్ను కెపాసిటీలో అయితే 2.5 కోట్లు అవుతుంది. 2 టన్నుల సామర్థ్యంతో అయితే 4 కోట్లు అవుతుంది మిషన్. ఈ 2 టన్నుల కెపాసిటీ సామర్థ్యంతో మనకు డీజిల్ దాదాపుగా 1000 లీటర్ల వరకు రోజుకు ఉత్పత్తి అయ్యే అవకాశం ఉండడమే కాకుండా దీని ద్వారా మనకు.